జయంతిని పురస్కరించుకుని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ స్థానిక మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని ఆకాంక్షిస్తూ బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగం ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నట్లు తెలిపారు. చిన్న రాష్ట్రాల ఏర్పాటును కోరుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఫలితంగానే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకోగలిగామని చెప్పారు.
అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు అల్లాపూర్ మేడం గారికి, మా హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న అంబేద్కర్ సంఘం నాయకులు మేక రాజేశన్న గారికి, మధ్య లింగయ్య గారికి, అదేవిధంగా సిపిఐ యాకన్న గారికి, పేరు పేరున మహిళా మనుషులు అందరికీ కూడా తెలంగాణ మాదిగ హక్కుల దండోర తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటాను.
రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ త్రీ మూలాననే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో సచివాలయానికి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేసి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేసి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా దళిత బహుజనులకు న్యాయం జరగాలని దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టి సంపన్నులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో దళిత వర్గాలు కూడా వ్యాపార రంగంలో అదేవిధంగా జీవించాలని దళిత బంధు ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు.
ఒకటే విషయం అందరికీ, జై భీమ్, జై భీమ్. ఇది మనము స్టార్ట్ అవుట్ మొదలు పెట్టుకొని ఎండ్ అయ్యే కూడా ఈ పదబంధం ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి నాడు జన్మించిండ్రు. అదేవిధంగా ఆయన మరణం పంతొమ్మిది వందల యాభై ఆరు, అంటే సుమారు యా అరవై ఐదు సంవత్సరాలలో ఆ కాలంలో ఈ దేశమే కాదు ప్రపంచం గర్వించదగ్గ రైటింగ్ అంటే హ్యాండ్ రైటింగ్ రాసిన భారత రాజ్యాంగాన్ని ఎస్టాబ్లిష్ చేసిండ్రు. అందుకే ఈ దేశం అందరికంటే ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు పోతుంది.
పదిహేను నెలలుగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత బంధు పథకాన్ని అమలు చేయకపోగా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను కూడా తుంగలో తొక్కుతూ ఉన్నారు.
దానికి ప్రధాన కారణం అంబేద్కర్ గారు అనేది మనము మర్చిపోవద్దు. ఒక విషయం చెప్తున్నా, స్వాతంత్ర సమరయోధంలో, స్వాతంత్ర సమర పోరాటంలో ప్రతి ఒక్క నాయకులుగా అందరి మీద కేసులైనాయి.
ఈ మహనీయుల మాసమైనటువంటి ఈ యొక్క నిలయం, ఈ యొక్క నెలలో జగ్జీవన్ రామ్ గారి జయంతి, పూలే గారి జయంతి, అంబేద్కర్ గారి జయంతి ఉన్న సందర్భంలో పోలీస్ ఆంక్షలను విధించి ఇలా కేసులు పెడుతూ అక్రమ కేసులు బనాయిస్తున్నటువంటి సందర్భాలను మనం కల్లారా చూస్తూ ఉన్నాం.
కానీ ప్రపంచ మేధావి అయిన అంబేద్కర్ గారి మీద ఇంతవరకు ఒక్క కేసు కూడా కాలే. అప్పుడు కాలే ఆయన రాజ్యాంగం రచించింది అన్యాయం జరిగిన చోట న్యాయం కోసం పోరాడినప్పుడు ఎప్పుడు కాలే. ఎందుకంటే ముఖ్యంగా ఆయన లండన్ యూనివర్సిటీ ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించింది కాబట్టి ఆయన పిహెచ్డి చేస్తున్నాడు.
వీళ్ళే ఈరోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని పుస్తకాన్ని పట్టుకొని ఇలా అమలు చేయాలని వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా చాలా నవ్వొస్తూ ఉన్నది.
ఈయనను అరెస్టు చేయాలంటే అప్పుడు దేశాన్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ ప్రభుత్వానికి అక్కడ ఎవరైతే ఉన్నారో ఎంపర్ వాళ్ళ నుండి పర్మిషన్ కావాలి.
ఈరోజు ప్రజలందరూ కూడా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
అందుకే అప్పుడు అంబేద్కర్ గారిని ఎవరు కూడా ముట్టుకోవడానికి ఇష్టం లేదు.
ఈరోజు నిలబడి కొట్లాడి పోరాటం చేస్తే తప్ప కానీ ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన దానికి అనుగుణంగా నిలబడకపోతే ఈ ప్రభుత్వాలు కదలి రావు.
ఎప్పుడైనా చేసేది బలుగు బలహీన వర్గాలు ఎప్పుడు కూడు గుడ్డ కోసము యుద్ధం చేస్తున్న తరుణంలో ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది, మా తాత తిన్నాడు, మా తండ్రి కూడా దొడ్డిపోయింది తిన్నాడు.
తప్పకుండా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, దళిత బంధును వెంటనే అమలు చేయాలి.
ముఖ్యంగా ఈ సభ వేదికగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన మక్కర్ సింగన్న గారికి సన్న బియ్యం పెడుతున్నారు, మా ఆత్మగౌరవాన్ని పెంచిండ్రు.
ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి దళితులకు న్యాయం జరగాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.